సచ్చాడు నా కొడుకు. తప్పకన్నయ్య.
ఆగరా, ఎక్కడికి వెళ్తున్నావు?
అన్నయ్య, మీ మరదల ఉద్యోగం కోసం పోతే నా కొడుకు ఎవడో చెయ్యి పట్టుకుని ఆడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్ట. వాడిని
ఏ, ఆగరా, నీ గుండె మీద చేసి చెప్పరా. ఏదో ఈ రోజు నీ భార్యని ఎవడో ఏదో అన్నాడు, నేను కత్తి తీసుకో బయలుదేరావే. నీ దగ్గర ఉద్యోగానికి వచ్చిన ఆడపిల్లల్ని ఎంతమందిని నడిపించావు, ఎంతమందిని టార్చర్ పెట్టావు? వాళ్ళు మన ఇంటి ఆడపిల్లలు అంటాడు కదా.
ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
మీ ప్రొఫైల్ చూడవసరం లేదు, ఈ జాబ్ మీకే ఇస్తున్నా. మీకు ఇస్తున్నానంటే మీరేదో పెద్ద టాలెంటెడ్ అని కాదు, నేను మీకు మాత్రమే ఇస్తున్న ఇదొక special offer.
Okay sir.
విషయం మీకు అర్థమైందని నాకు తెలుసు. మీరు ఓకే అంటే హోటల్ బుక్ చేస్తా.